లక్ష్మీనారాయణ, రాష్ట్ర బీసీ సమన్వయ కమిటీ రాష్ట్ర కన్వీనర్గా బాధ్యతలు నిర్వహిస్తున్నాను. ఈ రోజున ఇక్కడికి రావడానికి ముఖ్య కారణం, బీసీల్లో ఈ సమాజానికి నాగరికత నేర్పినటువంటి చేనేత వర్గానికి చెందినటువంటి అనేక సమస్యలు ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో నెలకొని ఉన్నాయి. ఈ సమస్యల్ని ఏ ప్రభుత్వం వచ్చినా సరే, మరి రెండు వేల పద్నాలుగు నుంచి అంతకుముందర నాయకులైతే మన గురించి మాట్లాడే పరిస్థితులు ఉన్నాయి, కానీ రెండు వేల పద్నాలుగు నుంచి మన జాతి సమస్యలు అంటే నాయకులుగా ఎదుగుతున్నారు తప్పితే జాతి సమస్యలు అంటే మనం వెళ్తాం కాదు, మన వెనకాల పేద వర్గాలకి నుంచి మాట్లాడాల్సిన వాయిస్ అయితే తగ్గిపోయిందని చెప్పేసి మరి ఇప్పుడు మూడో ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత కూడా మన సమస్యలు, బీసీల సమస్యలు అలానే ఉన్నాయి. ఈ సమస్యలు మెయిన్ చేనేత సమస్య అయినటువంటి అనేక సమస్యలు ఉన్నాయి. ఈ అన్ని సమస్యల మీద మరి చేనేత వర్గానికి సంబంధించినటువంటి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పెద్దలు, మరి సీనియర్ నాయకులు అందరినీ పిలిచి ఒక వర్క్ షాప్ లాగా మనం పెట్టుకొని దాని నుంచి సమస్యలని మనం ఏవైతే మన వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు, ఏదైతే మన వాళ్ళ సమస్యలు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తే మన జాతులు బాగుపడతాయి అనే ఉద్దేశంతో ఈ రోజున ఈ నెల ముప్పయో తారీఖున చీరాల్లో రాష్ట్ర చైతన్య సదస్సు జరుగుతుంది. ఈ సదస్సుకి మరి పెద్దలందరూ కూడా, అంటే మనందరం కూడా ఒక అడుగులో ముందుండొచ్చు, ఏది ఉద్యోగాల్లో కానీ చదువుకోనో వ్యాపారాల్లోనో మరి ముందుకు రావచ్చు. మనకంటే వెనకబడిన మన జాతులకి ఏం జరగాలనేది మనందరం కూడా ఆలోచించాల్సిన అవసరం ఇక్కడ ఉందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి భారతదేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత ప్రతి పది సంవత్సరాలకు ఒకసారి జనాభా లెక్కలు తీసి దాంట్లో కులగన చేసి ఏ జనాభా వెనకబడి ఉందో, ఏ జనాభాకి సంక్షేమ పథకాలు అందట్లేదో తీయాల్సిన బాధ్యత ఈ మరి వారికి ఒక లెక్కలున్నాయి, వారి రిజర్వేషన్లు వాళ్ళకు ఉన్నాయి, వారి ఎమ్మెల్యేలు వాళ్ళ జనాభా దామాషా ప్రకారం వాళ్ళు అవుతున్నారు. ఈ దేశంలో సగభాగమైనటువంటి మన బీసీల సమస్యలు మరి ఏ ప్రభుత్వం వచ్చినా కూడా కేంద్రంలో మీ కులగన లేదు, మీకు ఏ లెక్కన మేము ఎమ్మెల్యే సీట్లు ఇవ్వాలి, రిజర్వేషన్లు ఇవ్వాలని చెప్పేసి అంటం జరిగింది. ఈ దేశంలో రెండు బీసీ కమిషన్లు వేస్తాం జరిగింది. ఆ రెండు బీసీ కమిషన్లు కూడా మరి బయట పెట్టకుండా ఆస్కారం చేస్తే మరి రెండు వేల పదకొండులో మరి కేంద్ర ప్రభుత్వం అప్పుడు జనాభా లెక్కలు తీయటం జరిగింది, కులగణన తీయటం జరిగింది, కానీ బయట పెట్టలేదు. మరి దీని మీద మనందరం కూడా మరొకసారి ఇది సందర్భం కాదు కాబట్టి ఇటువంటి సమస్యలు ఎన్నో ఉన్నాయి. మరి దీని తర్వాత కూడా బీసీల మీద కూడా మనం పనిచేయాల్సిన అవసరం ఉందని చెప్పేసి తెలియజేస్తూ, మరి తప్పకుండా మీరందరూ కూడా ముప్పై తారీఖు వచ్చి చేనేత సమస్యల్ని మనం మన జాతులు వెనకబడి ఉన్నటువంటి, మనకంటే వెనకబడి ఉన్నటువంటి మన జాతుల గురించి మనం మాట్లాడాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ అందరూ కూడా ముప్పై తారీఖు రావాలని తెలియజేస్తాం.